రాష్ట్ర చరిత్రలో తొలిసారి సుప్రీం కోర్ట్ సంచలన తీర్పు అనే ఒక బ్రేకింగ్ న్యూస్ మనకి ఇప్పుడే రావడం జరిగింది ఫ్రెండ్స్. సో దానికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్ మీకు చెప్పడానికి ఈ వీడియో అయితే చేస్తున్నాను. సో వీడియో స్కిప్ చేయదండి, అప్పుడే నేను చెప్పే సమాచారం మీకు అర్థమవుతుంది. మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే ఖచ్చితంగా ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. చాలామంది సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోతున్నారు. సబ్స్క్రైబ్ చేసుకుని వీడియో చూస్తే ఇటువంటి ఇంపార్టెంట్ అప్డేట్స్ అందరికంటే మీరు ముందుగా పొందవచ్చును. అలాగే మీకు వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఈ వీడియోకి 1000 లైక్స్ ఎక్స్పెక్ట్ చేస్తున్నా. మరి చూద్దాం ఎంతమంది లైక్ చేస్తారు. ప్రతి ఒక్కరు లైక్ చేస్తారని చెప్పి ఎక్స్పెక్ట్ చేస్తున్నాను. సుప్రీం కోర్టు అని చెప్పి మెయిన్ టైటిల్ చూస్తున్నాను. సుప్రీం కోర్టులో మనకి రాష్ట్ర చరిత్రలో తొలిసారి మనకి ఒక కొత్త పద్ధతి అయితే రానుంది. కోర్టుల్లో వాయిదాల సంస్కృతిని మార్చేందుకు అవసరమైన అన్ని ప్రయత్నాలు చేయాలని చెప్పి మనకి ఒక కీలక ప్రకటన చూస్తూ ఉన్నాం. రాష్ట్రపతి మనకి ఈ యొక్క ప్రకటన చేయడమే జరిగింది. ముఖ్యంగా సామాన్యులు తీవ్రంగా ఇబ్బందులు పడుతూ ఉన్నారు ఈ యొక్క కోర్టు తీర్పుల వాయిదా వల్ల. సో ఈ నేపథ్యంలో మనకి ఈ నిర్ణయం ప్రకటించడమే జరిగింది. సో ఇదే అమలైతే మనకి దేశ ప్రజలందరికీ గుడ్ న్యూస్గా చెప్పుకోవచ్చు. ఇక్కడ చూస్తూ ఉన్నాం, న్యాయ వ్యవస్థలో జాతీయ న్యాయ నియామక ప్రక్రియ అవసరమని చెప్పి సుప్రీం కోర్టు ప్రధాన న్యాయమూర్తి జస్టిస్ డివై చంద్రచూడ్ చెప్పడమే జరిగింది. ముఖ్యంగా ప్రాంతాలు, రాష్ట్రాలు, కేంద్రాలుగా మనకి జరిగేటువంటి ఈ యొక్క విచారణలో మనకి తీవ్రంగా ఆలస్యం అవుతున్నందున సో ఈ నిర్ణయం చెప్పినట్టుగా చూస్తున్నాం. సో ఈ పద్ధతి అమలు కానుంది. ఇక్కడ చూడొచ్చు, కోర్టుల జాప్యం కారణంగా సామాన్యులు అసహనానికి గురవుతున్నారని చెప్పి, కోర్టులకు సున్నితత్వం మనకి లేదనే అభిప్రాయానికి వస్తున్నారని చెప్పి నిర్ణయం అయితే చూస్తున్నాం. సో ఇటువంటి న్యూస్ కోసం సబ్స్క్రైబ్ చేసుకోండి friends. Thanks for watching. Have a nice day to all.